మెదక్ జిల్లా నార్సింగి మండలంలోని షేర్పల్లి గ్రామంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు శుక్రవారం రోజున పర్యటించారు. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రాజ్యాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఏఐసిసి, పిసిసి ఆదేశాల మేరకు కాంగ్రెస్ మెదక్ జిల్లా ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు జంగర్ల గోవర్ధన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జై భీమ్, జై సంవిధాన్ నినాదంతో పాదయాత్ర చేశారు. భారతీయ రాజ్యాంగ పరిరక్షణ మన అందరి బాధ్యత అని, దేశ ప్రజలందరూ భారత రాజ్యాంగ పరిరక్షణలో భాగస్వాములు కావాలన్నారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని గ్రామంలోని రేషన్ దుకాణాల్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి సన్నబియ్యం పంపిణీ చేస్తారని అన్నారు. పేదవాళ్లు ధనికులు తినే సన్నబియ్యాన్ని ప్రభుత్వం పేదవాళ్లకు పంపిణీ చేస్తుందని అన్నారు. రేషన్ దుకాణం డీలర్ ప్రజలకు 24 గంటలు సేవలు అందిస్తూ సన్నబియ్యాన్ని ఎప్పటికప్పుడు ఎలాంటి లోటుపాట్లు లేకుండా ప్రజలకు పంపిణీ చేయాలని స్థానిక తహసీల్దార్ షేక్ కరీంకు సూచించారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సుమారు 15 నెలల వ్యవధిలోనే వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి మెదక్ నియోజకవర్గం అభివృద్ధి చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ షేక్ కరీం, రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్రీధర్, కాంగ్రెస్ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు జంగర్ల గోవర్ధన్, మాజీ సర్పంచులు తాళ్ల కృష్ణాగౌడ్, రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు అరుణ ప్రభాకర్, శివ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చాంద్ పాషా, రుక్ముద్దీన్, కాంగ్రెస్ పార్టీ మాజీ telecom board member Anchanuri Rajesh, Raja Singh, Chandu Yadav, మాజీ ఉప సర్పంచ్ చిట్యాల బాలాజీ, కాంగ్రెస్ నాయకులు లక్ష్మీ నర్సింలు, శ్రీరామ్ భరత్, భిక్షపతి, పెంటయ్య యాదవ్, ఏపీ స్వప్న, వెంకట్ గౌడ్, చిన్నబాబు, భాను ప్రసాద్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నార్సింగి మండల్ ముఖ్య నాయకులకు, షేరిపల్లి గ్రామ నాయకులకు, ఇతర రామాయంపేట్ మండల్ నాయకులకు, మెదక్ నియోజకవర్గ ముఖ్య నాయకులకు, నా షేరిపల్లి గ్రామ కుటుంబ సభ్యులకు, నా ముందున్నటువంటి నా మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మా మహిళా నాయకురాలు గారికి, అదేవిధంగా నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను తల్లి. అదేవిధంగా మరి మీ అందరికి తెలుసు, మరి ఎన్నికలు అయ్యి మీరు నన్ను గెలిపించి దాదాపు 14-15 నెలలు అయితా ఉన్నది. అంటే మీరు మీ బిడ్డని గెలిపించి దాదాపు 14-15 నెలలు అయితా ఉన్నది. 14-15 నెలల్లోనే మరి బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి గత 10 ఏళ్ళు మనల్ని ఎవరు పట్టించుకోలే. మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం, మన పిల్లలు ఏడికి పోతున్నారు ఎవరు కూడా పట్టించుకోలే. అదే మన ప్రభుత్వం, మన ప్రజల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మన మహిళలందరూ బాగుండాలా, మన గ్రామ సభ్యులందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళ సన్న బియ్యం పథకం మొదలు పెట్టడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
అది కొంచెము ఈ పాత బియ్యము కొత్త బియ్యం ఉంటే తెప్పి కొంచెం ఉండాలా, సంతోషంగా ఉండాలా, మంచి బియ్యం తినాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ సన్న బియ్యం మన ప్రభుత్వం ఇస్తా ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు సన్న బియ్యం అంటే ఇంతకు ముందు దొడ్డు బియ్యం ఇచ్చినా గానీ ఇంట్లో ఎంతమంది ఉన్నా 20 కిలోల కన్నా ఎక్కువ ఇవ్వకపోదురు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక సన్న బియ్యం ఇచ్చుకుంటూ ఇంట్లో ఎంత మంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున, అంటే 10 మంది ఉంటే 60 కిలోలు కూడా ఇవాళ మన ప్రభుత్వం ఇస్తా ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే గత 10 ఏళ్ల నుంచి వీళ్ళు చెప్తా ఉన్నారు రుణమాఫీ చేస్తాం రుణమాఫీ చేస్తామని, ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయలే. అదే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏది కూడా ఆలోచించకుండా 22,000 కోట్ల రూపాయలతోటి మరి రైతు రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదే కాదు, 7,000 కోట్లతోటి రైతు భరోసా. మరి అదే కాకుండా పక్కనే రామాయంపేట మెయిన్ రోడ్ మీద మరి మన భవిష్యత్ తరాలు మన పిల్లలు మంచిగా చదువుకోవాలా, ఉన్నతమైన స్థానంకి పోవాలనే ఒక ఉద్దేశంతో 20 నుంచి 25 ఎకరాలలో మరి 200 కోట్లు పెట్టి మరి స్కూల్ కూడా తెచ్చుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్న పక్కన రామాయంపేటలోనే ఇంతకు ముందు మన పిల్లల్ని ఎన్నో గజ్వేలో, సిద్దిపేట, కామారెడ్డి పంపించాల్సిన పరిస్థితి ఉంటుండే. ఇప్పుడు మన రామాయంపేటలోనే స్కూల్ కట్టి మరి బ్రహ్మాండంగా మరి మన పిల్లలందరూ కూడా చదువుకునే విధంగా మరి మనం ఏర్పాటు చేస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, చెప్పుకుంటా పోతే మరి సమయం సరిపోదు. ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది. ఏడుపాయల అమ్మవారి ఆలయానికి మరి ఎన్నికలు రాగానే మరి మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి మాయమాటలు చెప్పిన పరిస్థితి. అంటే గతంలో ఉన్న ముఖ్యమంత్రి 10 ఏళ్లలో ఒక్కసారి కూడా ఏడుపాయల అమ్మవారి ఆలయానికి రాని పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే మనం గెలిచిన వెంటనే మరి మన ముఖ్యమంత్రి సంవత్సరం లోపలనే మన ముఖ్యమంత్రి గారు తీసుకొని వచ్చి మరి వందల కోట్లతోటి ఇవాళ అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మన నార్సింగి మండలికి మరి మనం గెలిచినప్పటి నుంచి 5